హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా బాగుంటుంది వీడియో. చివరి వరకు చూసి లైక్ అయితే తప్పకుండా చేయండి. మన ఛానల్ని మొట్టమొదటిగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతిరోజు బిర్యానీ తినేవారికి ఒక్కసారి గెంజన్నం వేసి రసమన్నం పెట్టి పెరుగన్నం పెడితే ఏంటమ్మా ఇదే పెడుతున్నావు అంటారు. కానీ బిర్యానీ తినేది వాళ్ళు ఆ రుచి అనేది మర్చిపోరు కాబట్టి వాళ్ళకి రసమన్నమైనా కానీ పెరుగన్నమైనా కానీ ఏందమ్మా అనిపిస్తుంది అనమాట. అదే ప్రతిరోజు మామూలుగా రసమన్నం, పెరుగన్నం, గెంజన్నం, ఇలా పప్పు అన్నం ఇలాంటివి పెడితే అది అలవాటు అయిపోతుంది కాబట్టి ప్రతిరోజు చక్కగా ఏం జవాబు ఇవ్వకుండా తినేస్తారనమాట. అదేవిధంగా ఇంకా బిర్యానీ తినేవాళ్ళు రసమన్నం తింటారా? తినరు కదా. అదేవిధంగా డబ్బు కట్టలు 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 చూసేవారు మరి మనం వద్దంటే మానేస్తారా? మనం ట్రోల్ చేస్తే మానేస్తారా? మనం ఏమైనా అంటే మానేస్తారా? డబ్బుని రుచి చూసేవారు వాళ్ళు డబ్బు సంపాదించుకోవడమే చూస్తారన్నమాట. Promotion, promotion, promotion. ఇంకా ఇప్పుడే బాగా ప్రమోషన్లు వస్తూ ఉంటాయి. ఇంకా బ్లౌజ్ పీసులని, సారీస్ అని, ఇంకా అమ్మవారికి కావాల్సిన ప్రతి ఒక్కటి చూపిస్తే ప్రమోషన్ వస్తుంది. ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఇక్కడ వీడియోలు వైరల్ అవుతాయి, ఈ డబ్బులు వస్తుంది. అలాగే ప్రమోషన్ చేసే డబ్బులు వాళ్ళు కూడా ఒక్కొక్క 1,00,000 రూపాయలు అలా ఇస్తూ ఉంటారు. ఇంకా ఎవ్వరు ఎంత చక్కగా అయినా చూపించవచ్చు, ఎన్నైనా కొనుక్కోవచ్చు ఇలా. ఎందుకంటే వాళ్ళు ప్రమోషన్ వీడియో చేయకపోతే వాళ్ళు తినే భోజనం కూడా అరగదనమాట. మరి అలాంటి వారు ఇంకా చేయకుండా ఉంటారా? డబ్బుని చూసేవారు ఇంకా వెనక్కి రాలేరు. ఎందుకంటే ఆ డబ్బు పిచ్చిలో పడి ఉంటారన్నమాట. చక్కగా ఎవరైనా ఎందుకమ్మా ఇవి చేస్తున్నావు, ఇవి మాకు తెలుసు, మాకు కొనుక్కోవడం తెలుసు, ఇవి ఎందుకు చూపిస్తున్నావు అని అంటే వాళ్ళు కామెంట్ ఆఫ్ చేసుకున్నారు. మీరు ఎవరికి వెళ్ళి అడుగుతారు? సంపాదించే వాళ్ళు ఎలా అయినా సంపాదించుకుంటారు, చూసేవాళ్ళు ఎలా అయినా చూస్తారు. కాబట్టి వాళ్ళకి చాలా ధైర్యం అనమాట. నేనైతే ఒక కుక్కకి ఒక ముక్క ఇసిరినట్లు నేను ఒక వీడియోనైతే చేసి విసిరేస్తున్నాను. మీరు ఇష్టమైతే చూడండి, లేదంటే మానేయండి. చూసేవాళ్ళు ఎలా అయినా చూస్తారు. నాకు యూస్ అయితే ఎలా అయినా వస్తుంది, పేమెంట్ అయితే ఎలా అయినా వస్తుంది. నేను ప్రమోషన్ వీడియోలు చేసుకుంటే చాలు, నాకు చాలా చాలా డబ్బు అనేది వస్తుంది అని పక్కా పగడబందీతో నిర్ణయించుకున్నారనమాట. అందుకని కామెంట్ ఆఫ్ చేసేసి Promotion వీడియోలు ఇవి చాలా బాగున్నాయి కదా అని చెప్పి కలర్ కలర్లు చూపిస్తున్నారు. 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు అయినా కొనరా అని వాళ్ళ ఆశ. ఆ లింక్ని అనమాట కామెంట్ బాక్స్ ఒక్కసారి ఓపెన్ చేసి ఆ లింక్ని అయితే ఇక్కడ తగిలిచ్చేస్తున్నారు అనమాట. ట్రైన్కి వెనకాల బొగ్గు గూడ్స్ తగిలిచ్చినట్లు తగిలిచ్చేసి మళ్ళీ ఎప్పట్లాగా ఆఫ్ చేసేస్తున్నారు. ఇలా అనమాట వాళ్ళది ఇలా ఉంటుంది. ఎలానైతే డబ్బులు అయితే సంపాదించుకుంటున్నారు. మళ్ళీ అనటం ఒకటి, నా పరిస్థితి బాగాలేదు, అందరి దగ్గర ఇలా అనిపించుకుంటున్నాను, నాకు గురుబలం బాగాలేదు అని. గురుబలం బాగాలేదా? అసలు నువ్వు చేసే పని బాగాలేదు, నేను ఇలా తప్పుడు పని చేస్తున్నాను అనేసి ఒక్కసారి కూడా మైండ్కి రావటం లేదనమాట. గురుబలం బాగాలేదంట, అందుకే అందరి చేతిలో మాటలు కాస్తున్నారు. అందుకే గురూజీ దగ్గరికి వెళ్ళి మాట్లాడించుకొని నమస్కారాలు చేసుకొని అయితే వచ్చారనమాట. ఇలా ఉంటుంది ప్రతి వీడియో. వీళ్ళు ఒక్క వీడియోకి ఒక్కసారైనా పెట్టి వాళ్ళు వీడియో ఫుల్గా ప్రమోషనే పెట్టారనమాట. అంటే వాళ్ళకి ఎవరేమైనా మాట్లాడుకోండి, నాకు అవసరం లేదు, నేను డబ్బులు సంపాదిస్తున్నానా లేదా అనేదే నాకు అవసరం అని చెప్పి ఇలా అయితే డిసైడ్ అయిపోయారు. మరి అలాంటి వాళ్ళకి ఈ భజన చేసే వాళ్ళు ఎలా భజన చేస్తారో, వాళ్ళ వీడియోల కోసం చెప్పి మీరు డబ్బులు సంపాదించుకుంటున్నారు కదా అండి అంటున్నారు. అవును, మరి నాకేం ఫోన్ ఉందా, నేనేం వీడియోలు చేస్తున్నానా, నేనేం నాకు నోరుందా, నేనేం వాయిస్ ఇవ్వట్లేదు, వాళ్ళ వీడియోలు చేసుకుంటూ నేను డబ్బులు అయితే సంపాదించుకుంటున్నాను. మీకు అలా అనిపిస్తుంది కాబట్టి మీరు అలాగనే అనుకోండి, నో ప్రాబ్లం అన్నమాట. డబ్బులు నువ్వు తప్పు చేసా కానీ నువ్వు ఇలాంటి తప్పు చేస్తున్నావు అనేసి విమర్శించడంలో తప్పు లేదు కదా. ఇంకా వాళ్ళలాగా మాకు కల్లాపులు ఇంటి ముందుకు వచ్చే ఆవులకి ఇంకా పిట్టలకి పక్షులకి చూపించడం రాదమ్మా. అందుకని ఏదో ఒకటి బుద్ధి చెప్పడానికైతే చేస్తున్నాం, అంతేగాని ఇలా మీరు వాళ్ళు నిన్న పెట్టారు కదా సారీ వీడియోస్, ఇంకా అక్కడికి వెళ్ళి ఆ లింక్ని అయితే క్లిక్ చేసుకొని ఎన్ని చీరలు కొనుక్కున్నారో ఒక్కసారి అయితే కామెంట్లో కామెంట్ చేయండి. మీరు ఎందుకంటే వాళ్ళు చెప్తే కదా మీరు కొనుక్కుంటారు, మీకు బయట ప్రపంచమో తెలీదు. వాళ్ళు చూపిస్తే కదా మీకు చూస్తారు మీరు. ఎందుకంటే షాపింగ్లకి వెళ్ళటం రాదు కదా మీకు. అలాగే లింక్ అయితే క్లిక్ చేసి ఆ లింక్ పైన అయితే మీరైతే శారీస్ అనేది కొనుక్కోండి. అలాగే వరలక్ష్మి వ్రతం చక్కగా చేసుకోండి. ఇంకా చాలా చూపిస్తారు, ఇత్తడి సామాన్లు చూపిస్తారు, రాఖీలు, ఇంకా రాఖీ పండగ వస్తుంది కదా, రాఖీలు కూడా చూపిస్తారు, కొనుక్కోండి. చూసే వాళ్ళకి మీకు బుద్ధి లేదని తెలిసే ఆమె ఇలాంటి వీడియోలు అయితే చక్కగా చేస్తుందన్నమాట. డబ్బు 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 డబ్బు, ఎంత డబ్బు సంపాదిస్తారమ్మా. ప్రమోషన్లకి వాళ్ళు ఇచ్చే వాళ్ళకు కూడా బుద్ధి లేదు. వీళ్ళు వీడియోలు ఇలా అందరూ చెప్పుకుంటున్నారు కదా ఎందుకు ఇవ్వాలని వాళ్ళకి లేదు. ఇంకా వాళ్ళే వచ్చి కామెంట్లు చేస్తారు. ఇంకా పని పాట లేకుండా చక్కగా సంపాదన అయితే సంపాదించుకుంటున్నారు. మీరైతే చూసేవాళ్ళు చూసి లైక్ల మీద లైక్లు కొట్టేయండి. ఇంకా మేమైతే ఈ విధంగా వీడియో అయితే చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. మనం ఎంత కొట్టుకున్నా ఎంత చేసుకున్నా వాళ్ళు చేసేది డబ్బు పిచ్చి ఉండేవాళ్ళు డబ్బు పిచ్చిలోనే ఉంటారనమాట. వాళ్ళు ఎలాంటి ఇది ఉండదు, ఇంకా ఏమీ అనకూడదేమో, వాళ్ళకి ఎలాంటి ఇది ఉండదు అన్నమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మన వీడియో అయితే ప్రతిరోజు చక్కగా వీడియోలు అయితే వదులుతున్నాం కదా, చూసిన తక్షణం ఒక లైక్ అయితే చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన వీడియో మీరు కామెంట్ చేసేటప్పుడు చిన్నగా ఒక స్మైల్ అయితే ఇవ్వండి, స్మైల్ ఇమేజెస్ అయితే పెట్టండి. నేను చాలా ఖుషి అవుతాను. మా సిస్టర్స్కి నా వీడియో అయితే బాగా నచ్చిందని ఇంకొంచెం తొందర తొందరగా వీడియో చేయాలని నాలో మోటివేషన్ వస్తుంది, నాలో ఖుషి వస్తుంది, నా ఫేస్లో స్మైల్ వస్తుంది. నేను ఇంకా తొందర తొందరగా వీడియోలు చేసి మీ అందరికీ నా వాయిస్ ఇవ్వాలని అయితే నేను ప్రయత్నిస్తాను. మీరు కామెంట్ చేసేటప్పుడు ఒక స్మైల్ ఇమేజెస్ అయితే ఇవ్వండి, తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే లైక్ అయితే తప్పకుండా చేయండి. మీ అందరి లైక్ కోసం అలాగే మీరు పెట్టే స్మైల్ ఇమేజెస్ కోసం నేనైతే ఇక్కడ ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాను. వీడియో అప్లోడ్ చేసినప్పటి నుంచి ఏ సిస్టర్ ఎలా పెట్టారు, ఏ సిస్టర్ ఎలా పెట్టారు అని చూస్తూనే ఉంటాను అన్నమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీరందరూ బాగుండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఒకరికి చెడు కోరుకున్నామంటే మనకు కూడా చెడు వస్తుంది. వాళ్ళకి చెడు చేసే వాళ్ళకి చెడు అనేది వస్తుంది. మనం ఓపిక పట్టాలంటే తప్పకుండా మీరైతే ఓపిక పట్టండి. చెడు చేసే వాళ్ళకి ఎప్పుడైనా కానీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఇదన్నమాట ఫ్రెండ్స్. మీరందరూ బాగున్నారు కదా, ఒక స్మైల్ ఇమేజెస్ అయితే పోస్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.